ఆల్ my dears, మన ఈరోజు మన SSSH company వారు అద్భుతమైన అవకాశాన్ని మన సేల్స్ మ్యాన్స్కి, సేల్స్ మేనేజర్స్కి మరి వారి కోసం రాష్ట్ర వ్యాప్తంగా మన వెంచర్ డెవలప్మెంట్ అవ్వాలని, ప్రతి ఒక్క కస్టమర్ కూడా బాగుండాలని, అలాగే వ్యాపారం లేక బిజినెస్ పెడదామంటే ఇన్వెస్ట్మెంట్ లేక వెనకాల వారికి సపోర్ట్ లేక ఏదో కానీ కష్టంగా 10,000 20,000తో బతికే వారికి ముఖ్యంగా నేను చెప్పేది ఒక అద్భుతమైన, ఇది ఎవరు కూడా మిస్ అవ్వకండి. ప్రతి ఒక్కరూ కూడా పూర్తిగా నా ఒక వీడియోను చూడండి. ఫస్ట్ మీరు జాయిన్ అయినా అవ్వకపోయినా మరి దానివల్ల నష్టమేమీ లేదు మీకు కానీ కంపెనీకి కానీ. అది మీరు కాకపోతే ఇంకొకరు జాయిన్ అవ్వచ్చు. ఎవరి అదృష్టం వర్ణిస్తుందో మరి తెలియదు. ఓకే, ఏదేమైనా పూర్తిగా చూడండి దయచేసి. ఇందులో మరి కంపెనీ సేల్స్ మేనేజర్స్ కోసం మరి ఒక అద్భుతమైన స్కీమ్ని మనం ఒక వెంచర్ని తీసుకురావడం జరుగుతుంది. దసరాకి అక్టోబర్ 5, 2025కి మనం లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ 6K draw అనేది అద్భుతమైన ఫీచర్స్తో మరి లాంచ్ చేయడం జరుగుతుంది. త్వరలో కూడా మరి మీ ముందు పెట్టడం జరుగుతుంది. ఇందులో సేల్స్ మేనేజర్స్ ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఎందుకంటే ఇప్పటి వరకు మనకి తెలిసిన వారు మాత్రమే మన కంపెనీలో జాయిన్ అయ్యి ఉండొచ్చు, తెలియని వారు కూడా జాయిన్ అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే ఇంకొకరు రిఫర్ చేస్తే వారు కూడా జాయిన్ అయ్యి ఉండొచ్చు. కానీ ఇందులో ముఖ్యంగా చాలామంది డౌట్ వస్తుంది. ఎందుకంటే ఇటువంటి కంపెనీలు ఎన్నో వచ్చినాయి, మరి కంపెనీ ఎంతవరకు ఉంటుందని కొన్ని డౌట్స్ అనేది రావచ్చు. సేల్స్ మేనేజర్గా జాయిన్ అవడానికి వారు వెనకడుగు కూడా వెయ్యొచ్చు. ఎందుకంటే మన కంపెనీ అన్ని రకాలుగా ఆలోచించి మరి ఈ వెంచర్స్ అనేది తీసుకురావడం జరుగుతుంది. ఎలాగంటే ఈ ఒక్క వాయిదాల సంఖ్య ఎంతైతే కట్టాలో అందులో ఆ పేమెంట్ పే చేయగలిగితే కస్టమరు ముందుగానే వారికి ల్యాండ్ అనేది రిజిస్ట్రేషన్ చేస్తాం. చూడండి, మన కంపెనీ ఏం చెప్తుందంటే, నీకు నమ్మకం ఉంటే మన కంపెనీని నమ్ము, లేదా నిన్నే మన కంపెనీ నమ్ముతుంది. ఫస్ట్ గుర్తుంచుకోండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే కట్టవలసిన సొమ్ములో హాఫ్ అమౌంట్ ముందుగా పే చేస్తే మరి ముందుగానే కంపెనీ వారు శ్రీగంధం చెట్లతో మరి ఈ వెంచర్ అనేది రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఓకే, అదొకటి. నమ్మకం ఉంటే అతను ఇన్స్టాల్మెంట్ కింద కూడా మరి కట్టుకోవచ్చు. ఓకే, అవన్నీ కూడా మీకు మీటింగ్స్లో అన్నీ కూడా మీరు వినొచ్చు. మీకు నచ్చితేనే ఏజెంట్ కింద మన సేల్స్ మేనేజర్గా ఉండొచ్చు, లేదా లేదు. Okay, thank you. ఇందులో సేల్స్ మేనేజర్కి డైరెక్ట్గా మన కంపెనీ ఏం చేస్తుందంటే ప్రతి నెల కూడా 10% ఈ కమిషన్ రూపంలో ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు సపోజ్ మీరు ఒక 50 మంది జాయిన్ చేశారండి. ఈ 50 మంది అంటే మనకు వచ్చిన దాంట్లో ఒక 3 లక్షల కలెక్షన్ వస్తుంది. అంటే 10% అంటే ప్రతి నెల కూడా 30,000 ఇతని అకౌంట్కి వస్తుంది మన కంపెనీ అకౌంట్ నుంచి. ఇతను 80 మంది జాయిన్ చేశాడు అనుకోండి, 48,000 వస్తుంది. ఒక సుమారు 50,000 రూపాయలు ఒక సామాన్యుడు ప్రతి నెల వచ్చేలాగా ప్లాన్ చేసుకుంటే మరి అతనికి చిన్న చిన్న అప్పులు ఉంటాయండి. అంటే బయట కొంతమంది చాలామంది నేను చూస్తూ ఉంటాను, ఎందుకంటే నేను ఫైనాన్సర్ కాబట్టి నేను చాలామంది చూస్తూ ఉంటాను. ఒక 20,000 రూపాయలు 25,000 రూపాయలు సంపాదిస్తాడండి అతను. అతను జీవితకాలము కూడా పిల్లలతో మరి సతమతం అవుతూ ఈ 25,000తో అతని కుటుంబాన్ని జీవితకాలము ఇతను తీసుకు వెళ్ళాలంటే కనుక అది చాలా కష్టతరంగా మారుతుంది. అంటే ఇతనికి ఏ సమస్య వచ్చినా కానీ మళ్ళీ అప్పుకి వెళ్ళవలసి వస్తుంది జనరల్గా. అంటే ఈ అప్పుకి వడ్డీ కట్టి బయట 3 రూపాయల వడ్డీ 4 రూపాయల వడ్డీకి తీసుకుని మరి ఇక్కడ ఇంట్లోనూ 20,000తో పోషణకారం చేయలేడు, అలాగే ఇక్కడ ఇచ్చిన ఈ వడ్డీని కట్టలేడు. కాబట్టి ఇతనికి ఏదో హెల్త్ ఇష్యూ వచ్చినా కూడా ఒక 10 లక్షల రూపాయలు ఇతను ఖర్చు అయితే ఇతని ఫ్యామిలీ మెంబర్లు ఎవరికైనా అయితే కూడా మరి ఇతనికి ఇబ్బందికరంగా మారుతుంది. అంటే మళ్ళీ అతని జీవితకాలము కూడా గొడ్డి సేకరి చేస్తున్నాను అనే తపన అతని జీవితకాలం ఉంటుంది. అంటే మన కంపెనీ ఏం ప్రవేశపెడుతుందంటే ఇతనికి వచ్చే ఈ ఇన్కమ్తో పాటు ఒక హెల్త్ పాలసీని కూడా ఫ్రీగా ఇస్తుంది. అంటే మినిమం 50,000 రూపాయలు అతనికి వచ్చేలాగా ప్లాన్ చేసుకుంటే ఇతనికి ఉచితంగా హెల్త్ అంటే వారి ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఉన్నారో వారికి మినిమం 10 లక్షల రూపాయలు ఇతనికి జీవితకాలము కూడా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మన కంపెనీ ప్రవేశపెడుతుంది. అవి కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఎందుకంటే ఇతనికి 50,000 రూపాయలు వచ్చేలాగా ప్లాన్ చేసుకుంటే, అంటే ఫస్ట్ కష్టపడాలండి. చాలామంది అనుకుంటారు నా బంధువుల్లో ఎంతమందే ఉన్నారు, ఎంతమంది కడతారా లేదా, నా ఫ్రెండ్స్లో ఎంతమందే ఉన్నారు కడతారా లేదా అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు దయచేసి. ఎందుకంటే నేను కూడా అలా అనుకునేవాడినే. నేను కూడా నా సర్కిల్లో ఎంతమంది వస్తారా, నేను మంచిలు పెడుతున్నాను, ఎంతమంది జాయిన్ అవుతారా అనుకున్నాను. కానీ మనం ఇందులో ఒకటేనండి లాజిక్, ప్రతి ఒక్కరికి దగ్గరికి విజిట్ చేయాలి, మన కంపెనీ గురించి చెప్పాలి. అతను జాయిన్ అయినా అవ్వకుండా మీరు ఎప్పుడు కూడా వరి అవ్వకుండా క్లియర్గా చెబితే ఒక అతను జాయిన్ చేశాడు అనుకోండి, అలా ఇంకో అతను జాయిన్ చేశాడు, అలా 10 మంది అయ్యారనుకోండి. 10 మంది వాళ్ళకి వచ్చే గిఫ్ట్లు, ఈ వచ్చే ల్యాండ్ గురించి ఇంకొక 10 మందిని ఆటోమేటిక్గా మీరు కాకుండా అతనే తీసుకొస్తాడు. మీకు అర్థమైందా? ఇది మీరు కాకుండా అతను కూడా తీసుకొస్తాడు. కాబట్టి గుర్తుంచుకుని మీరు ఒక్కసారి 50 మందిని జాయిన్ చేయగలిగితే, లేదు ఇంకా 80 మంది జాయిన్ చేయగలిగితే 50,000 రూపాయలు మీకు నెలకి ఎలాగంటే ఎటువంటి కలెక్షన్ కూడా మీరు 90% వెళ్ళక్కర్లేదు. ఎందుకంటే మన ఎస్పీ డ్రాలో కూడా గిఫ్ట్లు ఇస్తున్నాం కాబట్టి, ఈ వెంచర్లో మన శ్రీగంధం వెంచర్లో గిఫ్ట్లు ఇస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 20వ తారీఖులో పేమెంట్ చేసిన వారికి ఎస్పీ డ్రా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు పేమెంట్ చేస్తారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మాకు వచ్చిన 90 95% వరకు కూడా ఈ రోజుకి కూడా మేము ఎటువంటి కలెక్షన్కి వెళ్లకుండానే మన కంపెనీ అకౌంట్కి మనకి కానీ మన కంపెనీ అకౌంట్ కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అదే రీతిలో మీరు ఒక్కసారి జాయిన్ చేస్తే ప్రతి నెల కూడా ఈ 50 నెలల వరకు కూడా, లేదా 50 పైన ఉన్నా కానీ అక్కడ ఉన్న వెంచర్ని బట్టి మారుతూ ఉంటుంది నెలలు అనేది. అక్కడ ఉన్న ఎన్ని నెలలు అయితే ఉన్నాయో అన్ని నెలలు కూడా మీరు ఎటువంటి కలెక్షన్కి వెళ్ళక్కర్లేదు. అయితే మేనేజ్మెంట్ వారు చెప్పే మీరు విజిటింగ్కి రావాల్సి వస్తుంది. ఎప్పుడు అంటే అక్కడ మన కంపెనీ మీటింగ్స్ అంటే మీరు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, కస్టమర్కి ఎలా చెప్పాలి, కస్టమర్కి ఏ డౌట్స్ ఉన్నాయి అన్నీ కూడా మన కంపెనీ మేనేజ్మెంట్ వారు అడుగుతారు. అడిగినప్పుడు మీరు చెప్పగలిగితే వారు రేపొద్దున్న మీరు ఇవాళ ఎవరు జాయిన్ చేయలేదు, జాయిన్ అవ్వలేదని మీరు అనుకోవద్దు ఎటువంటి పరిస్థితిలో. ఎందుకంటే రేపొద్దున్న ఇవాళ మీరు కష్టపడింది వృధా పోదు, ఎప్పుడు కూడా రేపొద్దున ఖచ్చితంగా వస్తుంది అనే ఉద్దేశంతోనే ఎదరికెళ్ళండి. మీరు పార్ట్ టైం మీ పని మీరు చేసుకోండి, మీరు ఉద్యోగం అయితే ఉద్యోగం చేసుకోండి. ఓకే, మీరు ఏది కావాలో అది మాత్రమే చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఓకే, అది ఒకటి. నెక్స్ట్, ఒక వ్యక్తికి 50,000 రూపాయలు మనకి వచ్చిందనుకోండి, మన కంపెనీ ద్వారా వచ్చిందనుకోండి. ఈ వ్యక్తి చిన్న చిన్న అప్పులు ఉన్నాయండి, ఒక 10 లక్షలు 20 లక్షలు ఉన్నాయి. ఈ అప్పు కూడా మరి బయట 3 రూపాయల వడ్డీకో 4 రూపాయల వడ్డీకో 5 రూపాయల వడ్డీకో ఇతను ఇబ్బందులు పడుతూ జీవితకాలం కష్టపడుతూ అప్పులకు అప్పులు చేస్తున్నాడు అనుకోండి. మన కంపెనీ 50,000 రూపాయలు ఇస్తే మన కంపెనీ నుండే బ్యాంక్ లోన్ కూడా ఇస్తాం. చూడండి, మన కంపెనీ నుండే బ్యాంక్ లోన్ కూడా ఇప్పిస్తాం. అంటే 50,000 రూపాయలు నెలకి వస్తే కనుక ఇతనికి సుమారు హోమ్ లోన్ అయితే 40 ల్యాక్స్ లేదా 30 ల్యాక్స్ లేదా 25 ల్యాక్స్ అక్కడ ఉన్న బ్యాంక్ని బట్టి మీ యొక్క సిబిల్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అంటే మీరు యొక్క వేరే లోన్స్ ఏమి బ్యాంకులో ఎప్పుడు ఉన్నా కూడా బ్యాంకులో కట్టక కట్టుకుని బయట అప్పులు ఉంటే కనుక ఈ బ్యాంకులో తీసుకున్న అప్పు మీరు కట్టుకోవచ్చు. ఓకే, దాన్ని కూడా నేను చెప్తాను. మీరు ఒక హోమ్ లోన్, ఒక హౌస్ కొనాలని కొనలేకపోతున్నారు. ఈ 50,000తో 40 లక్షల రూపాయలు హోమ్ లోన్ తీసుకుని మీరు హౌస్ అనేది కట్టుకోవచ్చు. ఓకే, ఇతనికి మీరు అనొచ్చు, అంటే మరి 50 నెలలు మీ వెంచర్ ఉంటుంది కదా, తర్వాత నాకు ఎలా వస్తుందని మీరు అడగచ్చు. కానీ మన కంపెనీ ఎప్పుడు కూడా వెంచర్ అయిన తర్వాత by by one by one one అన్నది మన కంపెనీ ఇలా వెళ్తూనే ఉంటుంది జీవితకాలం కూడా. కాబట్టి మీరు దాని గురించి వర్రీ అయితే అవ్వనవసరం లేదు. మీ పార్ట్ టైం మీరు చేసుకుంటూ ప్రతి నెల 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఎంత సంపాదిస్తారన్నది మీ స్టామినా బట్టి, మీ యొక్క కష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఫస్ట్ గుర్తుంచుకోండి, మీకు ఎప్పుడు ఏ కస్టమరు ఏ సందేశం అడిగినా కూడా మీరు వెంటనే కాల్ చేసి విత్ ఇన్ సెకండ్లో చెప్తాను నేను. అతనికి సెకండ్లో మీకు క్లారిటీ అనేది ఎప్పుడు కూడా మేనేజ్మెంట్ వారు ఎప్పుడు సిద్ధంగా ఉన్నారు, 24 గంటలు మీరు ఎనీ టైం. ఎందుకంటే కష్టే ఫలే, నేను ఎప్పుడైతే కష్టపడతానో నేను అప్పుడు నాకు ఫలిస్తుంది అనేది గుర్తుంచుకోండి. ఎప్పుడు కూడా మీరైనా నేనైనా సరే ఎప్పుడు కూడా కస్టమర్కి ఎప్పుడైతే మన సర్వీస్ ఇవ్వగలమో అప్పుడే అతను ఇంట్రెస్ట్ కూడా చూపించగలడు. ఏ వ్యాపారమైనా సరే గుర్తుంచుకోండి, ఎప్పుడైనా మన సర్వీస్ ఏ వ్యాపారం అయినా సరే సర్వీస్ ఎప్పుడైతే నాణ్యంగా, క్వాలిటీగా మనిచ్చే మాట తీరును బట్టి కూడా ఆధారపడి ఉంటుంది కొన్ని సందర్భాల్లో. కాబట్టి ఏ బిజినెస్ చేసినా కానీ ఏదైతే మన సర్వీస్ ఇవ్వగలమో 100% ఆ బిజినెస్ సక్సెస్ అనేది నేను క్లియర్గా చెప్పగలను. ప్రతి ఒక్కరు మరి ఇందులో జాయిన్ అయ్యేవారు ఎవరైనా ఉంటే కనుక ముందుగా మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్స్ మాకు ఇస్తే ఇందులో ఇప్పుడు యాడ్ చేయడం అనేది జరుగుతుంది. దసరా 5వ తారీఖుని మరి మనం గ్రాండ్గా ఓపెన్ చేయడానికి కూడా ఈ ప్లాన్ చేస్తున్నాం. ఇందులో ఎవరైతే మీరు సేల్స్ మేనేజర్ కింద జాయిన్ అవ్వాలి, జీవితకాలం మీకు ఇన్కమ్ రావాలి, అలాగే మీకున్న చిన్న చిన్న అప్పులు కానీ మీ ఉన్న డ్రీమ్స్ కానీ ఏదైనా సరే ఎన్ని కలలున్నా కానీ నెరవేర్చాలంటే మన త్రిబుల్ హెచ్ వల్ల సాధ్యం మాత్రమే, గుర్తుంచుకోండి. ఎందుకంటే మీ పని మీరు చేసుకుంటూ నెలకి 50,000 రూపాయలు వస్తుందంటే అది చిన్న విషయం కాదు. ఏ కంపెనీ, ఏ సంస్థ, ఏ చదువు లేకుండా మీకు ఇస్తుంది అంటే కనుక అది మనకు త్రిబుల్ హెచ్ కంపెనీ మాత్రమే. ఇది గుర్తుంచుకోండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి మిత్రులందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఏ డౌట్స్ ఉన్నా కూడా చెబుతాను. ఒక మిత్రుడు ఉన్నాడండి, అతను 10,000 5,000 అడుగుతున్నాడు, మీరు ఇస్తున్నారు, కానీ అతను తిరిగి ఇవ్వలేరు, కానీ మీరు కూడా అడగలేరు. కానీ అటువంటి వారికి ఇది చిన్న హెల్ప్ అవుతుందని నా ఉద్దేశం. ప్రతి ఒక్కరికి జాయిన్ చేయండి. ఎవరైనా చిన్న చిన్న వారు ఉంటే కనుక వారు చేస్తే మరి అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఎవరైతే స్టామినాగా మరి కష్టపడి ఎదరికి తీసుకెళ్ళగలుగుతారో వారందరికీ కూడా అద్భుతమైనది అని నేను చెబుతాను క్లియర్గా. ఓకే, thank you అండి. మరిన్ని వివరాలకి మా నెంబర్ కాల్ చేయండి. mvvs manyam PULI, Palakollu, 8499988869. ఎప్పుడు 24 అవర్స్ మీకు అందుబాటులో ఉంటాను. Thank you అండి. Thank you so much. మరి మన వెంచర్ రాష్ట్ర వ్యాప్తంగా మరి రానున్న రోజుల్లో అద్భుతంగా మరి తీసుకురావాలని నా సంకల్పం. మన కంపెనీ దృఢమైన సంకల్పంతో ముందుకు వస్తుంది. మరి మీ అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా మీకు చేతనైనంత వరకు కూడా సహాయం చేయండి. మరి మన కంపెనీకి తోడ్పడి మరి ముందుకు తీసుకెళ్ళవలసిందిగా కోరుచున్నాం. ఎందుకంటే కంపెనీ బాగుంటే కస్టమర్లు బాగుంటారు, కస్టమర్లు బాగుంటే కంపెనీ బాగుంటుంది అనే ఉద్దేశంతో మరి ప్రతి ఒక్కరు కూడా మీకు తగినంత ఉపకారాన్ని చేస్తే మన కంపెనీ ఎప్పుడు కూడా మీ ఉపకారాన్ని ఎప్పుడు మర్చిపోదని మాత్రం గుర్తుంచుకోండి. Thank you అండి. Thank you so much all my dears.